జనప్రియ అప్స్కేర్ టూ బిహెచ్కే ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ త్రీ బిహెచ్కే సిక్స్టీ ల్యాక్స్ మాత్రమే సితారా సైనిక్ పురి రాజమౌళి గారు మహేష్ బాబు గారు సినిమా చేస్తున్నారు ఎస్ఎస్ఎంబి రాలేదా కాల్ రాలేదు నాకేం కాల్ రాలేదు ఏం కాల్ రాలేదు తెలుసా ఆ సినిమా గురించి ఏమన్నా మీకు ఎలా ఉండబోతుంది మస్తు నేను ఇప్పుడు నేను ఎప్పుడు కాలువ నేను రాజమౌళి గారిని మీరు చాలామంది అనుకుంటారు టచ్లో ఉంటారు ఫోన్ చేసుకుంటారు అసలు ఆయన నంబర్ కూడా నా దగ్గర ఉండదు అవునా ఆయన నంబరు ఉండదు దగ్గర ఎప్పుడు కలుసుకున్నది లేదు అసలు షూటింగ్ ఉంటే నాకు కబురు వస్తుంది పలానా డేట్లో నేను ఆ డేట్ పోయినప్పుడు ఆయన ఉంటాడు కాబట్టి ఊరికే అంతే చూసుకుంటాం హయ్ అంటాం ఒక సెకండ్ ఇచ్చుకుంటాం కథ ఏదైనా సీన్ ఉంటే చెప్తారు లేదంటే ఈ ఆ డేట్ పోయినాక మళ్ళీ నా సీన్ వచ్చినప్పుడు అప్పుడు శేఖర్ ఇది సంగతి లాస్ట్ టైం లాస్ట్ టైం ఎప్పుడు కలిసారు రాజమౌళి గారిని ఆరా అప్పుడే షూటింగ్ అయిపోతే ఎప్పుడు దాకా గలవలేదు నేను గలవలే ఇంకా కాల్ కూడా చేయలేదు రే నంబరే ఉండవు నేను ఎప్పుడు కావాలి మాకు ముందు నుంచి అంతే ఎప్పుడు హ్యాపీ బర్త్డే మెసేజ్ పెట్టరు కానీ ఏమి లేవు ముందు నుంచి అంత ఇప్పుడే కాదు అది కొత్త కాదు అట్లాంటిది ఏం లేదు ఏమీ నా ఉంటే వేరే వాళ్ళు ఏమో తెలియదు మరి ఇట్లా నాకు అంత ఫ్రీడమ్ ఉంది అంత ఫ్రీడమ్ ఇచ్చిండ్రు నాకు త్రిపుర ఈ సినిమాతో ఇండస్ట్రీ మొత్తాన్ని అంటే ఒక ఇండియన్ సినిమా మొత్తం రాజమౌళి వైపు తిరిగి చూసింది అంతకుముందు బాహుబలి ఉంది బాహుబలి టూ ఉంది చాలా పెద్ద సక్సెస్ బట్ ఒక కొన్ని దశాబ్దాల పాటు రైవల్లీగా ఉన్న ఫ్యామిలీస్ బట్ అంటే రైవల్లీ అంటే సినిమా పరంగా కాంపిటీషన్ పరంగా రైవల్టీ నందమూరి కుటుంబం మెగా కుటుంబం అక్కడి నుంచి ఒక ఇద్దరు వార్స్ని తీసుకొచ్చి ఇద్దరు బిగ్గెస్ట్ మాస్ హీరోస్ వాళ్ళిద్దరిని తీసుకొచ్చి ఒక సినిమాలో పెట్టి అంత పెద్ద పవర్ఫుల్ మూవీ తీయాలన్న ఆలోచన ఆయనకు వచ్చినప్పుడు మీ అందరూ ఎలా ఫీల్ అయ్యారు మీకు ఆ విషయం తెలిసినప్పుడు రాజమౌళి ఎన్టీఆర్ని రామ్ పెట్టి సినిమా తీస్తున్నారు అని తెలిసినప్పుడు మీ ఫీలింగ్స్ ఏంటి ఏమో మేము ఎప్పుడు డిస్కషన్ మేము ఎవరు మేము కలిసింది లేదు ఏం లేదు ఎవరన్నా నా దోస్తులు ఇప్పుడు వాళ్ళని కూడని కూడా ఏం తీసుకో నేను ఒకటే అనుకుంటా అద్భుతం జరుగుతుంది అనేది మాత్రం అనుకుంటాను అంతే ఇద్దరు ఉన్నారంటే కొద్ది ఇలా వెళ్తున్నారు పీరియాడికల్గా అది అని అదొకటి ఏదో అద్భుతం ఉంటుందని మాత్రం తెలుసు నాకు అంతే ఏదో అంతకు మించి ఇంకా నాకు వేరే ఏం ఆలోచనలు డిస్కషన్ ఏమవుతుంది మా అసలు అట్లాంటి ముచ్చట్లే ఉండవు మా దగ్గర ఏ వివరణ మాట్లాడుకుంటున్నామో నాకు తెలియదు కానీ నేను అసలు దాని జోలికి కూడా నాకే తెలియదు కూడా అసలు అంటే త్రిపురలో మీరు వాళ్ళిద్దరితో కాంబినేషన్ అది గుజరాత్ లో అదే పాము కాటేస్తుంది కదా చరణ్ గారికి అప్పుడు తరకు నేను మేము అందరం ఉంటాం ఆ సినిమా కాంపిటేషన్ అది అది అసలు మేము షూటింగ్ అది చూస్తుంటే సినిమాలో అమ్మా ఈ టైంలో నా మేము కామెడీ చేసిందనుకుంటాం అంత పవర్ఫుల్ సీన్ లో అంత పవర్ఫుల్ సీన్ లో మేము నవ్వుతున్నాం రెండున్నరకి షార్ట్ ఆపేసి నవ్వుతున్నాం ఆయననేమో ఈయనన్న ఈయన నడుము గెలుతాడు నేను ఆయన నడుము గెలుతాడు మధ్యలో నేను దొరికినా సారేమో ఎవరో ఫస్ట్ స్టార్ట్ చేసిందని ఆయన అంటారు ఏమో నేను చూడలేదు సార్ అని నేను అంట చూసింటా కానీ ఇప్పుడు ఈయనకి చెప్తే నాకు పరిచయం ఆయనకు చెప్తే మళ్ళీ నాకు పరిచయం ఎవరిని ఎవరికి వెళ్తారు అని ఏమో సార్ నేను అటు ఏదో అటు చూసుకుంటున్నా సార్ నాకు తెలియదు చూడలేదు అంటే ఆయన అవుతుంటే ఆయనకు అర్థమైపోయి ఉంటుంది వీడు చెప్పాడు ఎట్లా ఎవరు చేసిందనేది తెలుసు అని చెప్పాడు ఇప్పుడు మీరు చెప్పండి ఇద్దరులో ఎవరు అల్లరి ఎవరు ఫస్ట్ వెళ్తారు ఫస్ట్ డెఫినెట్గా తారకే తారకేనా తారకు వెళ్ళి స్టార్ట్ చేసి సైలెంట్ ఉంటాడు కానీ నేను తర్వాత సినిమా అరే ఈ సీన్లో కదా మేము అవుతున్నాం అసలు షార్ట్ ఎంతసేపు ఆగిందంటే వన్ మోర్ వన్ మోర్ వన్ మోర్ వన్ మోర్ ఇప్పుడు చరణ్ పాడుకుని ఉన్నాడు ఇట్లా ఇప్పుడు మొత్తం ఇట్లా ఉంటాడు ఇట్లా ఇట్లా తగ్గింది చూసు ఇట్లా ఇక ఐదో ఒకటి ఉంటుంది అయ్యో నేను అనుకున్నా ఇప్పుడు అనుకున్నా గుజరాత్లో జరుగుతుంది ఇది రాత్రి రెండున్నర అవుతుంది ఆ టైంలో జరిగింది ఇది అంతా అంటే వాళ్ళిద్దరూ కూడా పెద్ద మాస్ హీరోలు స్టార్ హీరోలు ఒకరి మధ్య ఒకరికి ఇగో కానీ అట్లాంటివి ఏమి లేదు వాళ్ళు ఇద్దరు ముందు మంచి ఫ్రెండ్స్ కదా అంటే బయట వాళ్ళిద్దరు ఫ్యాన్స్ మా హీరో పెద్ద మా హీరో పెద్ద చచ్చిపోతారు ముందు నుంచి కదా కొత్త ఏముంది ఇప్పుడు ఇప్పుడు మనం మెయిన్ ఏంటంటే ఏదన్నా ఒకవేళ జనాలు ఆలోచించుంటే ఈ రెండు క్యారెక్టర్లకి ఏది పవర్ఫుల్ ఉంటుందని ఆలోచించి ఎవరిని ఎక్కువ చూపిస్తారు ఎవరిని తక్కువ చూపిస్తారనేది కానీ మొత్తం ఓవరాల్గా ఎంత న్యాయం చేస్తారంటే ఆయన ఇది ఎక్కడ ఇంత ఇంత తక్కువ అవును ఎవడు అంటారు కదా ఈ కాల్ ఇట్లా వచ్చింది ఆ ఇంటర్వ్యూలో చెప్తారు కదా డ్యాన్స్ సేమ్ అట్లనే ఆ క్యారెక్టర్లు కూడా అట్లనే ఉంటాయి మీరు రెండు సైమిల్టేనియస్గా ఉంటుంది ఎక్కడ ఒక్కొక్క ఈచ్ అండ్ ఎవరీ క్యారెక్టర్ ఇండివిజువాలిటీ వేరే ఆ బిహేవియర్ వేరే ఆ భాష వేరే సో ఆ క్యారెక్టరైజేషన్స్ వేరే తప్ప ఇక్కడ ఏ క్యారెక్టర్ ఇది అయినట్టుండదు గుజరాత్లో అప్పుడు ఎన్ని రోజులు షెడ్యూల్ సార్ అది ఐదు రోజులు అంతే గుజరాత్ ఐదు రోజులు చరణ్ గారు పక్కనే ఉన్నారు కదా అంటే ఒక మెగాస్టార్ ఇండస్ట్రీలో ఒక మూడు దశాబ్దాలు పైగా ఆ సింహాసనం మీద కూర్చొని శాసిస్తున్న మనిషి అలాంటి ఒక వ్యక్తి కొడుకు వారసుడు ఈయన కూడా అంతే స్థాయిలో తండ్రికి దగ్గర కొడుకు నిరూపించుకున్నాడు అంత స్థాయిలో ఉన్న వ్యక్తి బిహేవియర్ ఎలా ఉండేది సెట్స్లో మీరు నేను మీరు చరణ్తో ఒకసారి వర్క్ చేసిన చరణ్తో మాట్లాడినా మనకి అసలు ఆ ఇదే ఉండదు అసలు అతను నేను చెప్పలేను కానీ అతనితో వర్క్ చేసిన వాళ్ళు కానీ తనతో పరిచయం వాళ్ళు కానీ చెప్తారా అది ఏం ఉండదబ్బా అది ఇంత పెద్ద స్టార్తోనేది అసలు ఉండదబ్బా మనం అనుకుంటాం అంతే ఇప్పుడు వీళ్ళందని అనుకుంటారు యాహిల్గా ఏ ఇప్పుడు ఉన్న ఏ హీరోలు అయినా అసలు ఆ బిహేవియర్ లేదబ్బా ఇక్కడ కాకపోతే ఎవరు క్యారవాన్లో వాళ్ళు కూర్చుంటారేమో తప్ప అసలు ఎవరికి లేదు అది నేను ప్రతి ఇంటర్వ్యూలో ఆలోచిస్తూ ఉంటాయి అడిగినప్పుడు అంత వాళ్ళు ఎట్టు వాళ్ళు కూడా నా అనే ఉంటారు అన్న అనలేను నేను ఇంతే ఇట్లానే ఉంటారు వాళ్ళు ప్రతి ఒక్క హీరో అంతే బా ఒక్కరనే కాదు అందరు అట్లనే ఉన్నారు నాకు మరి ఎందుకు వచ్చిందో ఇది బిహేవియర్ ఇట్లు ఉంటే అట్లా ఉంది ఆయన ఎట్లుంటాడు ఈయనెట్లు ఉంటాడు ఎందుకు వచ్చిందో టాపిక్ తెలియదు కానీ నా దృష్టిలో ఎప్పుడు ఎవరు అట్లా బిహేవ్ చేసిందో లేదు ఇంతమందిని చూసినాను నేను ఇంతమంది యాక్టర్స్తో చేసి అసలు మీరు ఒక మాట అన్నారు మహా అయితే వాళ్ళు పర్సనల్గా వెళ్ళి వాళ్ళు క్యారీ వ్యాన్లో కూర్చుంటారు కానీ అంత మించే ఉండదు అని చెప్పి బట్ అలా కూడా కూర్చొని ఒక హీరో మీద ఎప్పుడు కూడా తను కావాలనుకుంటే సెట్స్లో రాజభోగాలు వస్తాయి బట్ ఎప్పుడు కూడా ఒక చెట్టు కింద కూర్చు చేసుకుని కూర్చుంటాడు ఒక హీరో ఆ హీరోతో మీరు పనిచేస్తున్నారు ఆ హీరో మీద విపరీతమైన నెగిటివిటీ వచ్చింది ఎవరో అర్థమైంది ఆ హీరో పవన్ గారు బాలకృష్ణ గారు బాలకృష్ణ గారు ఏమో నెగిటివ్ ఆయన ఆయనది ఓ లోకం అబ్బా ఇప్పుడు ఆయన రెడీ అయ్యే వరకే క్యారామన్ ఉంటాడు ఒక కూర్చో వేసుకుంటారు బుక్కులు పట్టుకొచ్చుకుంటారు ఆయన లేదంటే ఏదన్నా గ్రాంధిక సంబంధించి పద్యాల సంబంధించి ఆ సినిమాకి సంబంధించి అవి తింటూ ఉంటారు లేదంటే బుక్కులు చదువుతూ ఉంటారు ఆయన ఎప్పుడన్నా సరదాగా ఉంటే వాళ్ళని ఇళ్ళని పిల్చుకొని నాలుగు మంచి మాటలు మాట్లాడుతారు అంతేం కానీ పని కాకపోతే టైం అంటే టైం ఆ స్ట్రిక్ట్నెస్ అది ముందు నుంచి ఉంది కాబట్టి ఇది ఉంది అంతే నెగిటివ్ అనేది ఆయన పైన నెగిటివ్ చేస్తాం అది ఈ చెప్పేటోళ్ళు చేసింటారు ఉంటారు నెగిటివ్ చేసేది కాదు ఆయన పద్ధతిలో ఆయన ఉంటారు ఆయన ముందు నుంచి ఇప్పుడు అట్లనే ఉంటారు కాకపోతే వీళ్ళు వీళ్ళకి నచ్చక ఏదో చెప్పింటారు అంతే వీళ్ళకి ఆ బిహేవియర్ నచ్చక లే వీళ్ళకి ఏదో మా నచ్చకనో చేస్తుండొచ్చు మరి ఎప్పుడు అనిపించలేదు మరి నేను బాలయ్య బాబు గారితో లెజెండ్లో ఒక పర్లేదు అంటే అక్కడక్కడ కనిపించిన ఆయన కాంబినేషన్లో మూడు రోజులు ఏమో ఆ ఫైవ్ టు సీక్వెన్స్లో అంతకుముందు విజేంద్ర అని ఒకటి చేశాం ఆయన కాంబినేషన్లోనే ఉంటుంది నా సీన్ మొత్తం ఆయనతోనే డైలాగ్ దాని తర్వాత జై సినిమాలో చేసిన నేను ఆయన ఫ్రే వన్ ఆఫ్ ద ఫ్రెండ్ క్యారెక్టర్ చేసిన మళ్ళీ అఖండలో చేసిన అఖండలో చేసేటప్పుడు ఒకటే సీను కాకపోతే నాకు ఆయనకి కాంబినేషన్ అవ్వదు కాకపోతే ఆయన వర్క్ ఏదో ఉంటే అప్పటివరకు తీసిన నేను అప్పుడు వచ్చిన మధ్యాహ్నం వచ్చిన నా విగ్ ఏదో ఇది సెట్ చేసి అంతా చేస్తున్నారు ఆయన అక్కడ దూరం నుంచి ఉన్నారు దూరం చూశారు నేను వెళ్దాము నమస్కారం పెడదామని వెళ్ళేసరికి వేరే వాళ్ళు అన్నారు ఆయన పద్యాలు వింటున్నాడు వెళ్ళకు అన్నారు ఆయన దూరం నుంచి గమనించిండు నేను నా యదవమో మాటం కాకపోతే దూరం నుంచి అని ఇట్లా అనొచ్చు కదా నేను అనలే నేను దగ్గర పోయి బలకరిద్దాం అనేది నా ఉద్దేశం ఉంది వీళ్ళేమో పద్యాలు ఉంటుండు కదా ఆయన ఆ మూడ్లో ఉన్నారేమో ఆటిట్యూడ్ చూస్తున్నట్టున్నారు నేను డిస్టర్బ్ చేయడం ఎందుకని నేనున్నా వీళ్ళు ఎందుకంటే నా మైండ్లో వేసి పెట్టిండ్రు వీళ్ళు ఆయన దగ్గర పద్యాలు ఇది ఉన్నానా ఇది ఫిక్స్ అయ్యింది ఆయన ఇంకా ఇదంతా అయినాక దగ్గర పోయినబ్బా దగ్గర పోయి సార్ నమస్కారం ఎవరు సార్ నేను శేఖరణ్ణి మనం ఇంతకుముందు మీతో బాగు చేశాను అన్నారు బా దెబ్బ పట్టేది రా అనుకున్నాను అంతకుముందు నన్ను జయసీమలో నాకు పేరు వాళ్ళు ఏమి శేఖరా ఇట పోతున్నావు సీరేళ దానికి నేను పక్కన పోతుంటే అందరూ ఫ్రెండ్స్ అందరూ ఒక్కోసారి వస్తారు ఆయన ప్రొడ్యూసర్లు వాళ్ళు వచ్చినప్పుడు బయటనే కూర్చొని ఉంటారు కేరళలో ఎక్కరు అందరు బయటనే కూర్చుని ఉంటారు అందరితో పాటు కూర్చుంటే వెళ్తే అలా పలకరించా అయ్యా ఇప్పుడు ఏమైంది అయ్యా ఇది ఎఫెక్టే పడ్డది అనుకున్నా నేను ఎందుకంటే మనిషి చూసినప్పుడు కదా నేను చేయలేదు నా నేను ఆ మాటలు వినడం ఎందుకు నేను ఇది చేసినది అని ఆలోచిస్తున్నా మళ్ళీ అవి అది పెట్టుకుంటూ జర ఉన్నాయి వచ్చి వచ్చి

iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.